నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే పహల్గాం దాడికి ప్రతీకారంగా భారతదేశం, భారత ఆర్మీ, భారత ప్రభుత్వం మనం చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం దీనిపైన భారతదేశంలోని కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, అమాయకుల ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు, ఎందుకు ఇలా చేయడము అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోండి, భారతదేశంలోకి అడుగుపెట్టి అమాయకులైన భారతీయ పౌరుల ప్రాణాలు తీసినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో కానీ ఏమాత్రం ఆలోచించకుండా పాకిస్తాన్ మీద దాడి చేసినామని చెప్పిన వెంటనే కొంతమంది బయటికి వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. బయట ఉన్న శత్రువులను భారత ఆర్మీ ఎదుర్కొంటూ ఉంది. అంతర్గతంగా ఉన్న ఇటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడిపైన ఉంది. అలాగే ఉగ్రవాదులను హతమార్చడం, యుద్ధం చేయడం వేర్వేరని చెప్పి సిపిఐ నేత నారాయణ గారు వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులను హతమార్చడానికే భారత ఆర్మీ ట్రైనింగ్ తీసుకుంది, పాక్ పైన యుద్ధం చేయడానికి కాదు. ఉగ్రవాదులను చంపటం న్యాయమే, పాకిస్తాన్ కూడా ఉగ్రవాద నిర్మూలనలో భారతదేశానికి సహకరించాలి. పాక్పై యుద్ధానికి సిపిఐ వ్యతిరేకం. పోరు ఉగ్రవాదం పైన ఉండాలి కానీ పాక్ పౌరులు మరియు ప్రభుత్వం పైన కాదు. అలా చేస్తే ఉగ్రవాదం బలోపేతమవుతుందని చెప్పి ఆయన చెప్పారు. ఈయన వ్యాఖ్యల పైన మనం చూసుకుంటే ప్రస్తుతం భారతదేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉందని అందరికీ తెలుసు. పాకిస్తాన్ మీద దాడి చేశామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో వీళ్లను మెట్లతో కొట్టి భారతదేశం నుంచి తరిమివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కానీ వీళ్ళు మనకు ఉపయోగపడకపోగా మళ్ళా మన మీదికి తిరగమళ్ళీ దేశ ద్రోహానికి పాల్పడుతూ ఉన్నారు. వీళ్ళనే కాదు, కాంగ్రెస్ వాళ్ళు చూసుకున్న చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పాకిస్తాన్ అంటే మాకు ఇష్టమని చెప్పేసి పాకిస్తాన్ జెండాలు పట్టుకొని చాలా వరకు కేరళ కానీ లేకపోతే పశ్చిమ బెంగాల్ కానీ హైదరాబాదులోని కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే కొంతమంది చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని గుర్తించి ముందు అటువంటి వారి పని కూడా అయితే భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సి ఉంది. ఎందుకంటే రేపన్న రోజున ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు కూడా వీళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే మనలో ఉంటూ, మన చుట్టూనే ఉంటూ, మనతో స్నేహంగానే ఉంటూ మన పైన వీళ్ళు తిరగబడి మన ప్రాణాలు తీసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.